Hi hello friends, welcome back to udyogservices. ఈ రోజు కానీ మనం కానీ చూసుకుంటే ఇప్పటి వరకు విడుదలైన నోటిఫికేషన్లు అంటే ఈ రెండు వేల ఇరవై నాలుగులో విడుదలైన నోటిఫికేషన్లు ఏమన్నా ఉన్నాయి అంటే అది కానీ మన ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ, అదేవిధంగా Railways లో కానీ Army లో కానీ అదేవిధంగా UPSC బ్యాంకులు సంబంధించి ఒకసారి చూద్దాము. ఇక్కడ చూస్తున్నట్టు మన Banks లో కానీ చూస్తున్నట్లయితే మనకి ఇక్కడ అస్సాం కోఆపరేటివ్ అపెక్స్ బ్యాంక్ లిమిటెడ్లో ఉన్నాయి. మొత్తం అసిస్టెంట్ నూట అరవై పోస్టులు ఉన్నాయి. ఏదైనా డిగ్రీ చదివిన వాళ్ళకి లాస్ట్ డేట్ వచ్చేసి థర్టీన్ ఫిబ్రవరి. నా ఫిడ్ అనేటువంటి సీనియర్ అనలిస్ట్ ట్వెల్వ్ పోస్టులు ఉన్నాయి. పీజీ డిప్లొమా కానీ పీజీ డిగ్రీ కానీ. So February second last date. Bank of Baroda manager security officer ముప్పై రెండు పోస్టులు ఉన్నాయి. సో ఎనీ డిగ్రీ, సో ఏదైనా లాస్ట్ డేట్ వచ్చి ఎయిత్ ఫిబ్రవరి. మండ్యా డిసిసి బ్యాంక్ వచ్చి జూనియర్ అసిస్టెంట్, అదేవిధంగా అటెండెంట్ కానీ డ్రైవర్ కానీ అదర్స్ కానీ తొంభై నాలుగు పోస్టులు విడుదలయ్యాయి. టెన్త్ ట్వెల్త్ ఎంటెక్ చదివిన వాళ్ళకి లాస్ట్ డేట్ వచ్చి సిక్స్టీన్త్ ఫిబ్రవరి. విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంకులో ఉన్న పిఓస్లో కానీ చూసుకున్న డిప్యూటీ మేనేజర్ ముప్పై పోస్టులు విడుదలయ్యాయి. Any degree. So last date వచ్చేసి ఇరవై ఎనిమిది ఒకటి జనవరి రెండు వేల ఇరవై నాలుగు. నెక్స్ట్ కానీ చూస్తున్నట్టు మనం అదర్ ఫైనాన్స్ ఇన్స్టిట్యూట్లో కానీ విడుదలైన కానీ చూస్తున్నట్టు సిబిహెచ్ఎఫ్ హెచ్ఎఫ్ఎల్లో కానీ చూస్తున్నట్టయితే company secretary cum compliance officer కానీ చూస్తున్నట్టు ఒక పోస్ట్ మాత్రమే ఉంది. డిగ్రీ చదివి ఉండాలి. లాస్ట్ డేట్ వచ్చేసి సెవెంత్ ఫిబ్రవరి. ఎన్ఐఏసిఎల్ వచ్చేసి అసిస్టెంట్ మూడు వందల పోస్టులు రిలీజ్ అయ్యాయి. అదేవిధంగా చూస్తే ఎనీ డిగ్రీ, లాస్ట్ డేట్ వచ్చేసి ఫిఫ్టీన్త్ ఫిబ్రవరి. నెక్స్ట్ కానీ చూస్తున్నట్టు మనం UPSC లో స్పెషలిస్ట్ గ్రేడ్ త్రీలో వచ్చేసి సైంటిస్ట్ బి, సైంటిస్ట్ జువాలజిస్ట్, అదేవిధంగా అదర్స్లో కానీ నూట ఇరవై ఒక పోస్టులు ఉన్నాయి. సో ఎంబీబీఎస్ కానీ ఎవరు పీజీ డిగ్రీ చదివిన వాళ్ళకు అర్హులు అనమాట. లాస్ట్ డేట్ వచ్చేసరికి మనకు ఫిబ్రవరి ఫస్ట్ తారీఖు అనమాట. నెక్స్ట్ కానీ చూస్తున్నట్టు మనం Defence జాబ్స్లో కానీ చూస్తున్నట్టయితే భారత్ డైనమిక్ లిమిటెడ్లో కానీ మూడు వందల అరవై ఒక పోస్టులు రిలీజ్ అయ్యాయి. లాస్ట్ డేట్ వచ్చేసరికి ఫోర్టీన్త్ ఫిబ్రవరి. ఎన్డీఏలో గ్రూప్ సి నూట తొంభై ఐదు పోస్టులు విడుదలయ్యాయి. టెన్త్ క్లాస్ కానీ మెట్రికులేషన్ చదివి ఉండాలి. లాస్ట్ డేట్ వచ్చేసి సిక్స్టీన్త్ ఫిబ్రవరి. ఇది వచ్చేసి డిఆర్డిఓ బిహార్ అంటే జూనియర్ రీసెర్చ్ ఫెలో కానీ రీసెర్చ్ అసోసియేట్ పద్నాలుగు పోస్టులు ఉన్నాయి. సో పిహెచ్డి కానీ ఎంటెక్, ఎంఎస్సి, ఎంవిఎస్సి ఏదైనా సబ్జెక్ట్ చేసి ఉంటే ఎటువంటి ఎగ్జామ్ లేదు, డైరెక్ట్ ఇంటర్వ్యూ ఫిఫ్టీన్త్ ఫిబ్రవరిలో. నెక్స్ట్ కానీ చూస్తే మనం జిఆర్ఎస్సి లిమిటెడ్లో కానీ జర్నీ మ్యాన్ ఫిఫ్టీ పోస్టులు యాభై పోస్టులు ఉన్నాయి. టెన్త్ క్లాస్ పాస్ అయిన లాస్ట్ డేట్ వచ్చేసి నైన్టీన్త్ ఫిబ్రవరి. మినిస్ట్రీ ఆఫ్ Defence లో కానీ చూస్తే ఫైర్ మ్యాన్ కానీ ఎఫ్ఈడి కానీ అది అదర్స్లో డెబ్బై ఒక పోస్ట్ ఉన్నాయి. టెన్త్ క్లాస్ కానీ డిప్లొమా కానీ చేసి ఉండాలి. లాస్ట్ డేట్ వచ్చి రెండు ఫిబ్రవరి. సిఆర్పిఎఫ్లో కానీ చూస్తుంటే మెరిటోరియస్ స్పోర్ట్స్ మెన్స్ పర్సన్ కానీ చూస్తుంటే నూట అరవై తొమ్మిది పోస్టులు ఉన్నాయి. టెన్త్ క్లాస్లో క్వాలిఫికేషన్ ఫిఫ్టీన్త్ ఫిబ్రవరి. బెల్లో కానీ చూస్తుంటే ఇంజనీరింగ్ అసిస్టెంట్ ట్రైనీ కానీ టెక్నీషియన్ సి కానీ నలభై ఆరు పోస్టులు ఉన్నాయి. టెన్త్ ఐటీఐ డిప్లొమా చేసి ఉండాలి. థర్టీ వన్త్ జనవరి లాస్ట్ డేట్ అనమాట. అదేవిధంగా మిలిటరీ హాస్పిటల్ రూర్కీలో కానీ చూస్తే వార్డు సహాయకులు కానీ సఫాయి వాళ్ళు ఎవరైనా ఉంటే పదకొండు పోస్టులు ఉన్నాయి, tenth class thirty one January. Assam Rifles rifle man కానీ వారెంట్ ఆఫీస్ కానీ నలభై నాలుగు పోస్టులు ఉన్నాయి. సో టెన్త్ కానీ ట్వెల్త్ కానీ ఐటీఐ డిప్లొమా చేసి ఉండాలి. ట్వంటీ ఎయిత్ లాస్ట్ డేట్ అంటే జనవరి. ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో కానీ అగ్నివీర్ వాయు ఇంతకే అని ఒకటి ఉన్నాయి, టెన్ ప్లస్ టూ కానీ డిప్లొమా చేసి ఉండాలి. Six February last date. Indian Army లో కానీ చూస్తే N C C specialist entry scheme fifty six course officer పోస్టులు అనమాట. దీంట్లో మొత్తం యాభై ఐదు పోస్టులు ఉన్నాయి. లాస్ట్ డేట్ వచ్చి సిక్స్ ఫిబ్రవరి. నెక్స్ట్ కానీ చూస్తే మనం Railways లో కానీ చూస్తే చూడండి, రైట్స్ లిమిటెడ్లో కానీ చూస్తే అసిస్టెంట్ మేనేజర్ పదహారు పోస్టులు ఉన్నాయి, సీఏ చదివి ఉండాలి. Twenty ninth January last date. R R C Southern Railways Scouts and Guides కానీ పదిహేడు పోస్టులు ఉన్నాయి, last date twenty February. R R B కానీ చూస్తే అసిస్టెంట్ లోకో పైలట్లో ఐదు వేల ఆరు వందల తొంభై ఆరు పోస్టులు ఉన్నాయి, టెన్త్ అండ్ ఐటీఐ చదివి లాస్ట్ డేట్ వచ్చి నైన్టీన్త్ ఫిబ్రవరి. ఎక్కువ పోస్టులు రిలీజ్ అయ్యాయి. రైట్స్ లిమిటెడ్లో కానీ చూస్తే అసిస్టెంట్ మేనేజరు పదహారు పోస్టులు ఉన్నాయి. ఇది చార్టర్డ్ అకౌంటెంట్ కానీ కాస్ట్ అకౌంటెంట్ కానీ మొత్తం twenty ninth January last date. R R C Northern Railways లో అప్రెంటిస్ పోస్టులు పదహారు వందల నలభై ఆరు ఉన్నాయి, టెన్త్ క్లాసు ఐటీఐ. సో ఇది మొత్తం వచ్చేసి tenth February last date. R R C Northern Railways లో కానీ స్పోర్ట్స్ పర్సన్ ఇరవై ఒక్క పోస్టులు ఉన్నాయి, ట్వెల్త్ పాస్ కానీ అదే ఎనీ డిగ్రీ చేస్తుంటే థర్టీన్త్ జనవరి లాస్ట్ డేట్ అనమాట. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్లో కానీ చూసుకున్నట్టయితే మనకు ఆర్ఎంసీ కాకినాడలో జూనియర్ అసిస్టెంట్ కానీ డిఈఓ అదర్స్ యాభై ఐదు పోస్టులు రిలీజ్ అయ్యాయి. Twelfth class diploma any degree చేసి ఉండాలి. లాస్ట్ డేట్ వచ్చి త్రీ ఫిబ్రవరి. ఇది దీని యొక్క ఈరోజు లాస్ట్ డేటు, సో దీన్ని ప్రిఫర్ చేయట్లేదు. AP హైకోర్టులో కానీ చూస్తే మనకు సివిల్ జడ్జ్ ముప్పై తొమ్మిది పోస్టులు రిలీజ్ అయ్యాయి, డిగ్రీ లా చదివి ఉండాలి. అదేవిధంగా మార్చి ఒకటో తారీఖున లాస్ట్ డేట్ అనమాట. వైఎస్ఆర్ యుహెచ్ఎస్ వచ్చేసి జూనియర్ అసిస్టెంట్ ఇరవై పోస్టులు ఉన్నాయి, ఎనీ డిగ్రీ, లాస్ట్ డేట్ వచ్చి ఫిబ్రవరి ఫస్ట్. నెక్స్ట్ కానీ చూస్తున్నట్టయితే మనం ఇది కూడా అయిపోయింది. నెక్స్ట్ కానీ టీటీడీలో కానీ చూస్తున్నట్లయితే లెక్చరర్ కానీ జూనియర్ లెక్చరర్ డెబ్బై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా డిగ్రీ చదివి ఉండాలి. లాస్ట్ డేట్ వచ్చి ట్వంటీ నైన్త్ ఫిబ్రవరి. ఏపీపీఎస్సీలో జూనియర్ లెక్చరర్ నలభై ఏడు పోస్టులు రిలీజ్ అయ్యాయి. లాస్ట్ డేట్ వచ్చేసి ట్వంటీ ఫిబ్రవరి. నెక్స్ట్ ఏపీపీఎస్సీలో జూనియర్ లెక్చరర్ నలభై ఏడు పోస్టులు కానీ ట్వంటీ ఫిబ్రవరి చెప్పేసాను. అదేవిధంగా ఏపీపీఎస్సీ అసిస్టెంట్ ఎన్విరాన్మెంట్ ఇంజనీరింగ్లో కానీ చూస్తున్నట్టు ఇరవై ఒక్క పోస్టులు, డిగ్రీ చేసి ఉండాలి. లాస్ట్ డేట్ వచ్చేసి nineteenth February. Visakhapatnam cooperative bank already ఇది Banks లో చెప్పుకున్నాను, ముప్పై పోస్ట్ రిలీజ్ అయినాయి twenty eighth January. So medical and health డిపార్ట్మెంట్లో కానీ చూస్తే ఇది అయిపోయింది. ఏపీపీఎస్సిలో డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ ముప్పై ఎనిమిది పోస్ట్ రిలీజ్ అయ్యాయి. లాస్ట్ డేట్ వచ్చి ట్వంటీ నైన్త్ జనవరి. ఏపీపీఎస్సీ లెక్చరర్ రెండు వందల నలభై పోస్ట్ రిలీజ్ అయ్యాయి, పీజీ చదివి ఉండాలి. థర్టీ పదమూడు ఫిబ్రవరి లాస్ట్ డేట్. లెక్చరర్ తొంభై తొమ్మిది పోస్టులు ఉన్నాయి, మొత్తం డిగ్రీ పీజీ చేసి ఉండాలి. ఎయిటీన్త్ ఫిబ్రవరి లాస్ట్ డేట్. ఏపీపీఎస్సీలో గ్రూప్ వన్ సర్వీసెస్లో ఎనభై ఒక్క పోస్ట్ రిలీజ్ అయ్యాయి, degree, so twenty eighth January. ఈ ఏపీపీఎస్సీ విషయంలో నేను కన్ఫర్మ్ చెప్పలేను, కానీ రిలీజ్ ఏమో అయి ఉన్నాయి. సో జరిగేంతవరకు ఏమీ చెప్పలేకపోతా ఉండొచ్చు.
నెక్స్ట్ కానీ చూస్తే మనం తెలంగాణలో టీఎస్ఆర్టీసీలో కానీ చూస్తున్నట్టు మనం గ్రాడ్యుయేట్ అప్రెంటిస్ నూట యాభై పోస్ట్ రిలీజ్ అయ్యాయి. డిగ్రీ లాస్ట్ డేట్ వచ్చేసి సిక్స్టీన్త్ ఫిబ్రవరి. ఎన్డిఎంసీలో కానీ చూస్తే ఆఫీసర్ మేనేజర్ కానీ ప్రాజెక్ట్ మేనేజర్ కానీ అదర్స్లో పదహారు పోస్టులు ఉన్నాయి. C A and P G last date వచ్చి థర్టీ వన్త్ జనవరి. ఈఎస్ఐసీలో కానీ చూస్తే faculty senior resident and other నూట నలభై పోస్టులు ఉన్నాయి. ఎంబీబీఎస్ చదివి ఉండాలి, ఎటువంటి ఎగ్జామ్ లేదు, direct interview eighth February. University of హైదరాబాద్లో కానీ చూస్తున్నట్టయితే ముప్పై పోస్టులు రిలీజ్ ఈ యొక్క అయిపోయింది, దీని యొక్క అయిపోయింది. సో ఇవన్నమాట మనకి ఇప్పటి వరకు వేరియస్ డిపార్ట్మెంట్లు రిలీజ్ అయిన state and central government jobs అన్నమాట. వీటిల్లో ఏదైనా మీకు తెలుసుకోవాలనుకుంటే ఇంకా డీటెయిల్గా సో కామెంట్ సెక్షన్లో కామెంట్ ఇవ్వండి, దాని గురించి సపరేట్గా చెప్పడం జరుగుతుంది. Okay, thank you.